యురేకా ఫోనిక్స్ ఛానల్కు స్వాగతం. శివతత్వం గురించి ఎంతో అద్భుతంగా పాడారు పద్మవిభూషణ్ శాస్త్రీయ సంగీత కళానిధి శ్రీ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఈ గాయక శిఖామణి చిన్న బాలుడిగా ఉన్నప్పటి నుంచి ఎన్నో కచేరీలు చేశారు. వారు పొందిన సన్మానాలు, సత్కారాలు, బిరుదులు ఎన్నో ఎన్నెన్నో. మా చిన్నతనంలో ఉదయం పూట ఆల్ ఇండియా రేడియోలో భక్తిరంజని కార్యక్రమంలో తరచుగా ఈ శివతత్వ భక్తి గీతాన్ని వింటూ ఉండేవాళ్ళం. బాలమురళి గారు పాడే ఈ గీతానికి వయలిన్ ఘటంతో ప్రక్కవాద్యాలు ఇచ్చే టింగ్ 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 అనే వాయిద్యం భలేగా ఉంటుంది. ఈ పాట మరి మీరు కూడా విని మీ స్పందనను, మీ చిన్ననాటి జ్ఞాపకాలను కామెంట్ రూపంలో ఇస్తారు కదూ. ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నది లింగ, గంగ ఉదకము తెచ్చి నీకు లింగ పూజలు సేదమంటే, గంగనున్న చేప కప్ప ఎంగిలంటున్నది లింగ, మహానుభావ మాలింగమూర్తి మాదేవ శంభో, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, ఏమి సేతురా లింగ, ఏమి సేతురా, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగ, అక్షయావుల పాడి తెచ్చి అర్పితము చేదమంటే, అక్షయావుల లేగదూడ ఎంగిలంటున్నది లింగ, మహానుభావ మాలింగమూర్తి మహాదేవ శంభో. ఏమి సేతురా లింగ ఏమి సేతురా, ఏమి సేతురా లింగ ఏమి సేతురా. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే, తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ. తుమ్మి పువ్వులు తెచ్చి నీకు తుష్టుగా పూచేదమంటే, కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెద ఎంగిలంటున్నది లింగ. మహానుభావ మాలింగమూర్తి మహాదేవ శంభో. ఏమి సేతురా లింగ ఏమి సేతురా, ఏమి సేతురా లింగ ఏమి సేతురా, ఏమి సేతురా, ఏమి సేతురా. ఈ సందర్భంగా మీతో మా చిన్ననాటి జ్ఞాపకాల్లో ఒకటి పంచుకోవాలని ఉంది. చిన్నప్పుడు మేము బాగా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మా ఇంట్లో నిత్య పూజ కోసం శివుడికి ప్రీతి అని తుమ్మి పువ్వులు తెమ్మని చిన్న ప్లేట్ ఇచ్చి తోటకి పంపేవారు. తోటల్లో గడ్డిలో కింద మొలిచిన గడ్డిలో చిన్న చిన్న పువ్వులు ఉండేవి, ఇవి తుమ్మి పువ్వులు. అవి ఒక్కొక్కటిగా కోసి ఆ ప్లేటు నిండే వరకు తోటంతా తిరిగి కోసుకొచ్చి ఇచ్చేవాళ్ళం. ఆ రోజుల్లో ఫోటోలు తీసే అవకాశం లేదు, కానీ ఆ ప్లేటు నిండుగా తుమ్మి పువ్వులు చూస్తే ఎంత బాగుండేదో. అలాగే మీకు కూడా ఇటువంటి చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో మాతో పంచుకుంటారు కదా. Thank you. ఈ తుమ్మి పూలలో ఎన్నో దివ్యమైన ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. దీని గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే. Thanks for watching. సర్వే జనా సుఖినో భవంతు.